మొన్న మధ్య ప్రకాష్ రాజ్ అనే ఒక విశాల హృదయం ఉన్నవాడు ఉన్నాడు కదా, వాడు మాట్లాడుతూ ఉన్నాడు, ఈ భూప్రపంచం మొత్తం మానవులదే, ఇక్కడ వాడికి ఈ దేశం వీడికి ఈ దేశం ఏంటి, ఎవరు ఏ దేశంలోనైనా ఉండొచ్చు అని. ఆ రోజే చెప్పాం మనం, అరే సన్నాసి, నీ ఇంట్లోకి ఎవరన్నా నలుగురు అక్రమ వలసదారులను పెట్టుకోరాదు, నలుగురిని మేపరాదు, నీ ఇంట్లో ఉన్న ఆడకూతుళ్ళని వాళ్ళకే ఇచ్చి పెళ్ళిళ్ళు చేయరాదు, మాకెందుకు ఈ నీతి కబుర్లు, ఎవడికి చెప్తున్నావు నువ్వు? నీ ఇంటి గేటు దగ్గర సెక్యూరిటీ ఉంటాడు, నీకు ఒక రక్షణ ఉండాలి, ఎందుకు గేట్లు తీసేయి తలుపులు, మొత్తం అంత ప్రపంచం అంతా కూడా నీ యొక్క ఇంటిపైన హక్కు కలిగి ఉన్నట్లే కదా నీ యొక్క వెర్షన్ ప్రకారం. ఇలాంటి భావజాల పరులు ఈ దేశ వ్యతిరేకులకి ఊతమిస్తూ ఈ దేశానికి సంస్కరణ బాటలు వేస్తున్నటువంటి ప్రతి చర్యల్ని, ప్రతి పనిని ఆటంకపరుస్తున్నారు. వీళ్ళు ఆటంకవాదులే కదా. వీళ్ళు న్యాయవాదుల రూపంలో, డాక్టర్ల రూపంలో, యాక్టర్ల రూపంలో ఎన్నెన్ని రూపాల్లో ఉన్నారో బలంగా జనం అర్థం చేసుకోరు. ఎస్ఐఆర్ దీంతో వచ్చినటువంటి ప్రాబ్లం ఏమిటి? ఇదేమైనా కొత్తగా బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చిందా? కానే కాదు. ఈసీకి ఉన్నటువంటి పని అది. దశాబ్ద కాలానికి ఒకసారో ఐదు సంవత్సరాలకు ఒకసారో చేసుకుంటూ పోవాలా. ఎప్పటికప్పుడు ఓటర్లకు సంబంధించిన జాబితాని సమగ్రముగా జల్లెడ పడుతూ ఉండాలి. ఉన్నోడెవడు, పోయినోడెవడు, కొత్తగా వచ్చినోడెవడు, సచ్చినోడెవడు, సచ్చినోడు కూడా ఇందులో ఉంటే వాడిని తీయాలి కదా. అక్రమంగా వచ్చినోడెవడు, వాడికి ఓటర్ కార్డు ఇచ్చినోడెవడు, ఇవన్నీ లిస్ట్ అవుట్ చేస్తూ ఉంటే వీళ్ళకి నొప్పి ఏంటి? ఇది ప్రజలపైన స్ట్రెస్కి గురి చేస్తుందంట కపిల్ సిబల్ చెప్తూ ఉన్నాడు. స్ట్రెస్కి గురి చేస్తే ఆ స్ట్రెస్ పట్టినటువంటి జనాలు రోడ్ల మీదకి రావట్లేదే. అయ్యో మా ఓటు హక్కు తీసేశాడు మోదీ, ఇది ఒక రాక్షస పాలన అని చెప్పేసి ఒక్కడంటే ఒక్కడు కూడా రోడ్డు మీదకి రావట్లేదే. ఒకరిద్దరు నకిలీగాళ్ళని తీసుకొచ్చారు, వాళ్ళు ఫేడ్ అవుట్ అయిపోయారు. వీళ్ళు చెబుతున్నటువంటి లక్షలాది మంది ఓట్లను కనుక అక్రమంగా ఎస్ఐఆర్ ద్వారా ఈసీ తొలగించేస్తే, ఈసీని అడ్డు పెట్టుకుని కేంద్రం మోదీ తొలగించేస్తుంటే ఆ జనం ఎక్కడికి పోతున్నారు? ఎవడు ఊరుకుంటాడు? ఈ దేశపు పౌరుడు తన ఓటు హక్కును కోల్పోతే ఓటు వేయడానికి వెళ్ళకపోవచ్చుగాక బద్ధకంతో, కానీ ఓటు హక్కు మాత్రం కోల్పోతే రోడ్డు మీద రాకుండా ఉంటాడా? కనీసం సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టుకుని ఉంటాడా, ఇవాళ ఎస్ఐఆర్ ద్వారా ఈసీ నా ఓటు హక్కును తీసివేసింది అని చెప్పేసి? ఇవన్నీ కూడా సామాన్య జనంకి అర్థమవుతున్న విషయాలు. కానీ వీళ్ళు చట్టంలో ఉన్నటువంటి లొసుగులను అడ్డు పెట్టుకొని ముఖ్యమైనటువంటి కార్యాచరణకు అడ్డు తగులుతున్నారు. వెస్ట్ బెంగాల్లో కఠినాతి కఠినముగా ఎస్ఐఆర్ ఇంప్లిమెంట్ కావాల్సిందే, అక్కడ ఉన్నటువంటి అక్రమార్కులు ఏ రోజుకు ఆ రోజు పారిపోవాల్సిందే. అక్కడ ఎన్నికలు రెండు వేల ఇరవై ఆరులో జరిగి బీజేపీ లాంటి జాతీయవాద భావజాలం ఉన్నటువంటి పార్టీలు రావాల్సిందే.